దేవుని స్తోత్రం. మీ అందరికి నా వందనాలు. అందరు బాగున్నారండి? అందరు బాగున్నారా? మరి దేవుని మాటలు చెప్పుకుందామండి. మనము చిన్న ప్రార్థన చేస్తాను. కృపగల తండ్రి, ప్రేమగల ప్రభు, గొప్ప దేవ, నీ బిడ్డలతో మీరు మాట్లాడుచున్నందుకై వందనములు. లేట్ అయినటువంటి ఈ వీడియోలను మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రతి ఒక్కరు మీ వాక్యానికి లోబడి మిమ్మల్ని స్తుతించచ్చు, మిమ్మల్ని మహిమపరచచ్చు, మిమ్మల్ని ఘనపరచులాగన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని రక్షించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం మాటలు చెప్పుకుందామండి. నేను ముందుగా మూడో నంబరు, ఆరో నంబరు రెఫరెన్స్లు పెట్టేశాను. ఇప్పుడు తొమ్మిది గురించి తెలుసుకుందాం. మూడు ఆరు తొమ్మిది, మూడు ఆరు తొమ్మిది. ఈ మూడిట్లో మూడు అయిపోయింది, ఆరు చెప్పాను, తొమ్మిది. తొమ్మిది దేనికి సాదృశ్యము? ఈ తొమ్మిది అనే నంబర్లో ఏమి ఉన్నది మనం తెలుసుకుందామండి. పౌలు గారు మాట్లాడతారు. మరి గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఏమని మాట్లాడారంటే, సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడతారు. ఏమని పిలిచే చెప్తున్నారు? మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడతారు. ఎవరు పిలిచారు మనల్ని? దేవుడు పిలుస్తున్నాడు మనల్ని. అందరూ మారు మనసు పొందండి, అందరూ మారు మనసు పొందండి, విశ్వాసంతో ఉండండి అని చెప్పి ఈ విధముగా పిలుస్తూ ఉన్నారు తండ్రి. మన కొరకు, మన కొరకు ఎందుకు? మనము నశించిపోకుండా, మనము నశించిపోకుండా ఆయన రక్తం ఇచ్చి మనల్ని కొన్నారు. మనము నశించిపోకుండా ఆయన రక్తం ఇచ్చి మనల్ని కొన్నారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? దేవునికి నమ్మకముగా మనం బ్రతకాలి. దేవుడు చెప్పినట్లు మనము వినాలి. దేవుడిచ్చినటువంటి వాక్యాన్ని ప్రతిరోజు చదువుతూ ఉండాలి మరణము వరకు. ఏ రోజు తప్పిపోకూడదు. ఇప్పుడు యవనస్తులకు మరి, చదువుకునే వాళ్ళకు మరి వాక్యం రాదు, ఆ ఇండెక్స్ తెలీదు, వాక్యం చదవలేరు, వాళ్ళకి రాదు. ఎందుకంటే దేవుని భయం కలిగి మనము జీవించాలని ఆది కాలం నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తూనే ఉన్నారు. ఎవరు చదువుతున్నారండి వాక్యము? ఇంత విధిగా ఎవరండి చెప్పేది? తండ్రి తన కుమారుని మన కొరకు ఇచ్చి బలిగా, ఒకేసారి బలిగా అర్పించాడు. ఎవరు చేస్తారండి ఇప్పుడు? ఒక తల్లి తన కుమారుని బట్టలు లేకుండా ఎండలో నిలవబెడితే ఆ బిడ్డ పడే బాధను చూచి ఆ తల్లి కడుపు ఎలా ఉంటుందండి? క్రీస్తు వారు మన కొరకు సింహ సిలువ వేయబడి రక్తం కారుతూ గాయములతోటి ఆయన రక్తాన్ని చిందించాడు. ఇంకా ఇతను బ్రతికున్నాడా లేదా అని చెప్పి బళ్ళెం పెట్టి పొడిచాడండి భటుడు. అప్పుడు ఏమొచ్చింది బయటికి? చివరి నీటి బొట్టు కూడా మన కొరకే ఇచ్చారు. ఎందుకు? మనము నశించిపోతున్న మన తండ్రి చూచాడు కనుక. మనల్ని ఎవరు అంటరాని వారు మాదిరి, చూశారు. మరి ఆయన ప్రాణం మన కోసం పెట్టారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఇస్తామా? మన ప్రాణాన్ని ఇస్తామా? ఆయన ప్రాణం ఇచ్చాడు మన కొరకు. ఎందుకు? మనం మంచిగా ఉండాలని, దేవుని రాజ్యానికి స్వతంత్రులుగా మనం నిలవబడాలని, అక్కడ చేరుకోవాలని ఆయన మన కొరకు ఆ విధముగా రక్తాన్ని కార్చి మనల్ని స్వతంత్రులుగా మార్చారు. మరి ఆ స్వతంత్రులుగా మారినటువంటి మనము వీటిని అనుసరించాలి, వీటిని అనుసరించకూడదు. తండ్రి మార్గంలోనే కదా కుమారుడు వెళ్ళేది. తండ్రి తప్పు చేస్తే కుమారుడు తప్పు చేస్తాడు. తండ్రి మంచి పని చేస్తే కుమారుడు మంచి పని చేస్తాడు. మన తండ్రి మనకేం చేశారు? ఒక మంచి పని చేశారు, రక్షణనిచ్చారు మనకు తండ్రి. అప్పుడు ఆ రక్షణ మార్గంలో మనము నడుచుకోవాలి అంటే, ఆ రక్షణ మార్గంలో మనము నిత్య జీవము కలిగి మనం బ్రతకాలి అంటే మనం ఏం చేయాలి? అప్పుడు మనలో ఉన్నటువంటి శారీరక క్రియలని పౌలు గారు మాట్లాడుతున్నారు చూడండి. శారీరక క్రియలు పదిహేను ఉన్నాయి. వీటిని చేయువారు ఏమైపోతారంట? దేవుని రాజ్యానికి స్వతంత్రులు కాలేరట. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఆ శారీరకమైన క్రియలన్నిటిని విసర్జించి మనము వేటిని అనుసరించాలని ఆత్మదేవుడు చెప్తున్నాడు. ఆత్మ ఫలములు అవి తొమ్మిది, శారీరకమైన క్రియలు పదిహేను. ఆత్మఫలముల కన్నా శారీరకమైన క్రియలు పదిహేను ఉన్నాయి. తెలుసుకుందాం. అది గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై వచనం. జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మచ్చరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విముతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. అల్లరితో కూడిన ఆటపాటలు. ఇప్పుడు దేవుని వాక్యం చదవరండి. ఇక ఈవేళ నుండి ఆ సినిమాలు సినిమాలు అల్లరితో కూడిన ఆటపాటలు అంటే ఏమనుకున్నారు? సినిమాలు, నాటికలు, ఇవి వీటన్నిటిని చూస్తూ గంటలు గంటలు సమయం అంతా వ్యర్థం చేస్తున్నారే కానీ మా ప్రభు మా కొరకు తన రక్తం కార్చారు, సిలువలో తన ప్రాణం పెట్టారు మా కోసము అని ఎవరు ఆలోచించటం లేదు. ఈ పదిహేను కార్యములు వారు జరిగించుచూ ఉంటే రేపు ఎక్కడుంటారు మీరు? ఎక్కడికి వెళతారు? కాల పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇప్పుడు బొంబాయిలో ఏం జరుగుతుంది? వర్షము. ఎలా ఉన్నారు వాళ్ళు? మీరందరూ చూస్తూనే ఉన్నారు కదా. ఎలా ఉన్నారు? ఎవరు కాపాడతారు వారిని? మనుషులు చేసే సహాయము వ్యర్థం. మనుషులు చేసే సహాయము వ్యర్థం. అది తండ్రిని నమ్ము నువ్వు.
మనకు ప్రాణం పెట్టినటువంటి మన తండ్రిని నమ్ము. ఎలా ఉంటాము మనం? ఏనాటికైనా భూమి గుండ్రముగా ఉండి తన చుట్టూ తాను తిరుగుతూ ఉన్నట్టుగానే మనం అక్కడ తిరిగి అక్కడ తిరిగి అక్కడ తిరిగి మనం చివరకు దేవుని దగ్గరకు వస్తాం. ఈలోపు మన శరీరంలో ఉన్న ప్రతిదీ అయిపోతుంది, దేనికి పనికిరావు. యవ్వన కాలంలో ఉన్నప్పుడే యవ్వనులు తన కాడిమైవలసిన వారై ఉన్నారు. ఎవరు కాడి? దేవుని యొక్క కాడి. చూడు, ఎప్పుడు మారు మనసు పొందుకుంటావు నువ్వు? ఎప్పుడు మారు మనసు పొందుకుంటావు? మారు మనసు కలిగి జీవించండి అని ప్రతి బోధకుడు చెప్పే మాట ఇదే. క్రీస్తు వారు చెప్పిన మాట కూడా ఇదే, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి అని. దేనికి ఆయన ఎందుకు వచ్చారు ఈ లోకంలోకి? ఆయన ఎందుకు వచ్చారు? మనకు తిండి పెట్టడానికా? మన జబ్బులు తగ్గించడానికా? మనల్ని రక్షించడానికి, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి చెర నుండి మనల్ని విడిపించి ఆయన రాజ్యములో మనల్ని చేర్చడానికి. మరి ఆ రాజ్యంలో చేరాలంటే మనకేమి కావాలి? శరీర కార్యాలన్నీ వదిలేయాలి, ఆత్మ ఆత్మఫలములు ధరించుకోవాలి. అవి తొమ్మిది, అవి తొమ్మిది. వాటిని ధరించుకున్నప్పుడే, వాటిని అనుసరించినప్పుడే, వాటిని నెరవేర్చినప్పుడే మనం నిజముగా మనలో ఉన్న శారీరక క్రియలన్నిటిని విసర్జించి సిలువ వేయబడి మనం ఆత్మ ఫలముల చేత నింపబడినప్పుడే నిజమైన రక్షణ, నిజమైన ప్రేమ. అవేదో చూద్దామండి. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనం. ప్రేమ, సంతోషము, సమాధానము, సాత్వికము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, ఆశానిగ్రహం, సమాధానం. సమాధానం ఎక్కడుందండి మనకు? సమాధానం ఉంటున్నామా మనము? ఆయన వచ్చింది ఎందుకు? మనకు సమాధానం ఇవ్వడానిక, సమాధానం లేకుండా చేయడానికా? వాటన్నిటి నుండి మనల్ని విడిపించి తన యొక్క ఆత్మచేత మనల్ని బలపరుస్తూ ఆత్మఫలములు అనుసరించుచు బ్రతకడానికి, చెడు మార్గమును విడిచి మంచి మార్గములు నడవడానికి ఆయన మన కొరకు ఈ లోకములోకి వచ్చారు. ఫస్ట్ మూడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, మూడు అనే నంబర్కి సాదృశ్యమై ఉన్నది. ఆరు, ఆరు ఆయన సృష్టి అంతా ఆరు దినములలో సృష్టించి ఇది బాగుంది, ఇది మంచిగా ఉంది అని ఆశీర్వదించారు. ఆరో దినమున చేసినటువంటి ఆ సృష్టి అంతటిని మంచిగా ఉంది, ఇది బాగుంది అని చెప్పి ఆశీర్వదించారు తండ్రి.
కాబట్టి మనం దేవుని తెలుసుకోవాలి, వాక్యం చదవాలి, ప్రార్థన చెయ్యాలి. మేము పెద్దవాళ్ళమండి, యవనస్తులు ఏం చేస్తున్నారు? యవనస్తులు ఏం చేస్తున్నారండి? యవనస్తులు తెలుసుకోవాలి, వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి. ఆయన కాడి మోయవలసిన వారై ఉన్నారు మీరు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. Praise the Lord. దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికి నా వందనాలండి. మీ నేను వాక్యాలు ఎందుకు పెట్టలేదు అంటే దగ్గర దగ్గరగా ఎనిమిది నెలలు ఆరు నెలలు గ్యాప్ వచ్చిందండి నాకు. పెట్టడానికి బాబు నాకు దగ్గరలో లేడు, అందువల్ల చేయలేకపోయాను, క్షమించండి. ఒకవేళ నేను మళ్ళీ మొదలుపెట్టినటువంటి ఈ వీడియోలు, ఈ యొక్క వాక్యాలు మీకు నచ్చినట్లయితే మీరందరూ మారు మనసు పొందాలి. ముందు దేవుని తెలుసుకోండి. ఇది మతము కాదు, మార్గము, సత్య మార్గము. ఇది మతము కాదు. మతము అయితే నేను అసలు మాట్లాడను కూడా. నేను దేవుని తెలుసుకున్నాను, నాకు తెలిసిన మాటలు మీకు చెప్ మీకు పెడుతున్నాను, అంగీకరించండి. ఈ మాటలు కనుక మీరు ఏదైనా తప్పు ఉంటే కామెంట్లు పెట్టండి, అంతేకాదు షేర్ చేయండి. నేను పెట్టేది దేవుని మాటలు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు బిడ్డలు తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, తల్లిదండ్రుల మాట వినండి, దేవుడిని మీ సృష్టికర్తగా అంగీకరించండి. ఆయన లేకుండా మనం బ్రతకలేము, ఆయన లేకుండా అసలు మనం జీవించలేము. ఆయన కృప గొప్పది, ఆయన ప్రేమ గొప్పది, తెలుసుకోండి. ఎందుకు చెప్తున్నామంటే మేము పెద్దవాళ్ళము, బోధకులు ఎంతోమంది ఉండొచ్చు, హెచ్చరించేవారు తక్కువ. బోధనలో హెచ్చరిస్తూనే ఉంటారు. మనం అప్పటి వరకు చర్చిల్లో వింటాము, బయటకు వచ్చేస్తాం, అది మర్చిపోతాం. ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ ఏంటంటే జ్ఞాపకం ఉంటాయి. తెలుసుకోండి, దేవుని తెలుసుకోండి, దేవుని అంగీకరించండి. చివరి దినాలలో ఉన్నాం. ఈ టైంలో బొంబాయిలో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. చూడండి, యూట్యూబ్ ద్వారా ఎన్నో విషయాలు మనం చూస్తున్నాం, తెలుసుకుంటున్నాం. వరదలు కొట్టుకుని పోతున్నాయి అక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు లేవు. ఇప్పటికి వర్షాలు పడాలి, పంటలు విత్తాలి. పంట విత్తకపోతే కరువు వస్తుంది. లైక్ చేయండి, దేవుని మాటలు అంగీకరించండి, షేర్ చేయండి. అంతేకాదు, మీరందరూ మారు మనసు పొందుకోవాలి. నేను ప్రార్థిస్తూనే ఉంటాను మీ అందరి కొరకు. మీరు కూడా ప్రార్థించండి. దేవుని తెలుసుకుని, దేవుని మహిమపరిచి, దేవుని ఘనపరిచి ఆయన మార్గంలో నడవాలని మీ అందరికీ నా వందనాలు చెప్తున్నాను. ఆమేన్. Praise the Lord.